నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కొన్ని రోజుల క్రిందట నేను అల్హమ్దులిల్లా రమదాన్కు సిద్ధం కండి అనే అంశంపై మాట్లాడడం జరిగింది. అల్హమ్దులిల్లా. అయితే నాకు తెలియకుండానే, నేను అనుకోకుండానే, ముందుగానే ప్లాన్ చేసుకోకుండానే ఆ ప్రసంగంలో దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన నా మైండ్లోకి వచ్చింది. నేను అనుకోకుండానే దాని యొక్క ప్రస్తావన చేయడం జరిగింది. అల్హమ్దులిల్లా. అందులో నేను ఒక అబ్బాయి గురించి మాట్లాడాను. అల్లా సుబ్హానహు తాలా ఆ అబ్బాయి గురించి మా చేత ఇక్కడ పదకొండు పన్నెండు సంవత్సరాల తర్వాత అల్లా సుబ్హానహు తాలా ఆ అబ్బాయి యొక్క హక్కులో దువా చేయించడం అనేది మహా అద్భుతం. అల్హమ్దులిల్లా, ఇది అల్లా యొక్క గొప్పతనం. మరి ఆ అబ్బాయి యొక్క ఆచరణ ఎలా ఉండేది, ఆ అబ్బాయి ఎలాంటి వాడు, ఏంటి ఆ సంఘటన ఏమిటో మీరు ఈ ప్రసంగంలో నేను ఆ భాగాన్ని ఇక్కడ పొందుపరిచాను. జాగ్రత్తగా ఆలకించండి. అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరికీ ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
కాబట్టి సోదరులారా, రమజాను మాసంలో దాన ధర్మాలు కూడా ఎక్కువ చేయాలి. ఎందుకు? ప్రతి పుణ్యానికి ఎన్నో రెట్లు మనకు పుణ్యాలు లభిస్తాయి. మనం చేసే ప్రతి మంచి పనికి సవాబ్ ఉందే, రివార్డ్, ప్రతిఫలం ఎన్నో రెట్లు మనకు అల్లా తాలా ఇస్తాడు. మరి ఖురాన్ గురించి కూడా మనం గట్టి ప్రయత్నం చేయాలి. ఖురాన్ రాని వారు కూడా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. సహాబాలు కూడా పెద్ద పెద్ద వయసులో అరవై డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఇస్లాం స్వీకరించిన వాళ్ళు ఉన్నారు. సహాబాలు మక్కాలో వాళ్ళు ఆ సమయంలో నేర్చుకున్నారు, ఆ సమయంలో హిఫ్జ్ చేశారు వాళ్ళు. సో మనం కూడా ఏం చేయాలి? నాకు నోరు తిరగదు, నేను థమ్సప్పు, నేను బొటనవేలుగాడిని, నాకు రాదు అని ఎవరికి వాళ్ళు చెప్పుకొని ఎవరికి వాళ్ళు తగ్గించుకోకుండా ఆ విషయంలో అల్లా యొక్క ప్రసంగం, అల్లా యొక్క కలాం, చిట్ట చివరి గ్రంథం ఫుర్ఖాన్ గీటురాయి కాబట్టి మనం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. మన మార్గాన్ని అల్లా తాలా సులువు చేస్తాడు. మనం చేసే ప్రయత్నంలో మనం తడబడుతూ చదివినా సరే రెట్టింపు పుణ్యాలు లభిస్తాయి మనకి. అల్హమ్దులిల్లా. మనిషి ప్రయత్నం చేయాలి. నత్తి ఉన్నా సరే ప్రయత్నం చేయాలి. మాటలు సరిగ్గా రావడం లేదు, ప్రయత్నం చేయాలి. కావలిలో తుఫాన్ నగర్లో ఒక మసీద్ ఉంది, అహ్లే హదీస్ మస్జిద్ కావలిలో. తుఫాన్ వచ్చినా సరే ఒక అబ్బాయి ఉన్నాడు, చేతులు కాలు సరిగా పనిచేయవు. మనం అంటాం మన భాషలో, వాడుక భాషలో అవిటివాడు అని, నౌజుబిల్లా, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఆ అబ్బాయి.
చేతులు కాళ్ళు పనిచేయవు సరిగ్గా, సరిగ్గా నడవలేడు. ఎక్కడైనా దారిలో రాళ్ళు ఉంటే పాపం కొట్టుకొని పడిపోతూ ఉంటాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఏ నమాజ్ వదిలిపెట్టండి, అబ్బాయి ఏం చదువుతుంటాడో తెలియదు, అల్లాకే ఎరుక. ఇదే సౌండ్ చేస్తూ ఉంటాడు. ప్రతి నమాజ్కి వస్తాడు. తుఫాన్ వచ్చినా సరే, ఆ ఏరియా పేరే తుఫాన్ నగర్, కావలిలో అహ్లే హదీస్ మసీద్ ఉంది అక్కడ. ఈ అబ్బాయి తుఫాన్ వచ్చినా సరే ఆ రోజు ఫజర్ నమాజ్కి బయట వాన పడుతుంది, తుఫాన్ ఉందని చెప్పేసి మనం ఏం చేస్తాం? ఆ హదీస్లో ఉంది, బయట కన్నా భారీ వర్షం ఉంటే ఇంట్లో చదువుకోవచ్చు అని మీరు నేను ఇంట్లో చదువుకుంటాం. ఈ అబ్బాయి మాత్రం సమస్య లేదు అసలు. బతికున్నాడంటే మసీదులో మీకు కనబడతాడు అంతే. అల్హమ్దులిల్లా. చూడండి ఏం చదువుకున్నాడు, ఎంత జ్ఞానం ఉంది, ఏంటి ఆలోచించండి మనం. ఎటువంటి ప్రయత్నం అది. రేపొద్దున స్వర్గంలో ఆ అబ్బాయికి అల్లా తాలా స్వర్గం ప్రసాదించుగాక, ఆమీన్. ఏ స్థానంలో ఉంటాడో అతను, అల్హమ్దులిల్లా మనకు తెలీదు ఏ ర్యాంక్ అతనికి వస్తుందో స్వర్గంలో. స్వర్గంలో ర్యాంక్స్ ఉంటాయి, గ్రేడ్స్ ఉంటాయి. అందరూ ఒకే చోట ఇక్కడ కూర్చొని ఉన్నాము అలా ఉండరు స్వర్గంలో. వారి ఆచరణ బట్టి, ఎందుకంటే అల్లా గొప్ప న్యాయశీలి, వారి యొక్క ఆచరణ, వారి యొక్క దైవభీతి తక్కువ బట్టి ఉంటుంది. వాఖిరు దావానా అనిల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహా ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.